అశ్వత్థ వృక్షం మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః. అశ్వత్థ వృక్షం త్రిమూర్తి స్వరూపం. అంతేకాకుండా అశ్వత్థ వృక్షం సర్వదేవతా స్వరూపం. ఈ వృక్షమును ఒక్క శనివారము మాత్రమే ముట్టుకోవచ్చును. అమావాస్య నాడు ఈ అశ్వత్థ వృక్షానికి శక్తి కొలది అనగా 21 లేదా 108 ప్రదక్షిణలు చేసి పూజించిన సర్వాభీష్టం కలుగుతుంది. విష్ణు సహస్రనామం పఠిస్తూ ప్రదక్షిణ చేయవచ్చు. మౌనంగా ప్రదక్షిణ చేస్తే అమిత ఫలం లభిస్తుంది. ఉదక కుంభం తీసుకొని గర్భిణీ స్త్రీల మందగతితో ప్రదక్షిణ చేసినచో అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. రావి చెట్టును పూజించుట వలన కలుగు ఫలితములు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణములో నారదుడు వివరించెను. అశ్వత్థమే నారాయణ స్వరూపము. ఆ వృక్షం యొక్క మూలము బ్రహ్మ, మధ్య భాగమే విష్ణువు, చివరి భాగము శివుడు. కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలోని కొమ్మలలో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మలలో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేర్లలో మహర్షులు, గోబ్రాహ్మణులు, నాలుగు వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్షం మూలములో అకారము, మానులో ఉకారము, అది ఇచ్చే పళ్ళలో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్పవృక్షము. ప్రదక్షిణ మరియు పూజించు విధానము. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దానిని చేతితో తాకి ఈ కింది అశ్వత్థ వృక్ష స్తోత్రమును పఠించాలి. అశ్వత్థ వృక్ష స్తోత్రం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః. అశ్వత్థ వృక్షం ప్రదక్షిణ చైత్ర, ఆషాఢ, పుష్య మాసాలలో చేయరాదు. గురు, శుక్రు మౌఢ్యాలలో చేయరాదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ ప్రారంభించరాదు. ఆది, సోమ, శుక్రవారాలలో, గ్రహణ మరియు సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనము చేసి ఈ వృక్షాన్ని సేవించరాదు. మౌనంగా లేదా గురునామము లేదా విష్ణు.
నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి ముందు అలాగే చివర అశ్వత్థ వృక్షానికి నమస్కరించాలి. అశ్వత్థ వృక్ష పూజా ఫలము. అశ్వత్థ వృక్షానికి 2 లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు నశించి 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణలు చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రమును జపిస్తే మృత్యు భయం పోతుంది. అలాగే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ కింది శనైశ్చర స్తోత్రమును పఠించిన శని దోషం తొలగిపోతుంది. అశ్వత్థ వృక్షం కింది చెప్పవలసిన శనైశ్చర స్తోత్రం. కోణస్థో పింగళో బభ్రు కృష్ణ రౌద్రంతకో యమః సౌరి శనైశ్చరో మంద పిప్పల దేవ సంస్తుతి. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజు అశ్వత్థ వృక్షం క్రింద వేద విప్రునికి భోజనము పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్షం నీడలో స్నానమాచరించాలి. మహాపాపాలు తొలగును. అశ్వత్థ వృక్షం కింద చదివిన గాయత్రి మంత్రం జపం 4 వేదాలు చదివిన ఫలితాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. సమస్త లోక సుఖినో భవంతు.